ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, మరొక important point, traffic jam. Traffic jam, dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ ట్రాఫిక్ జామ్కి ఒక సొల్యూషన్ లేదా? ఉంది. ఓకే, ట్రాఫిక్ జామ్ ఎందుకు అవుతుందంటే, ఒకేసారి 9కో, 10కో, 8కో ఒకేసారి ఈ డ్యూటీస్ ఉండటం వల్ల ట్రాఫిక్ ఒకేసారి, అందరూ ఒకేసారి కార్స్, బైక్స్, వాళ్ళ వెహికల్స్ ఒకేసారి బయటికి రావటం వల్ల, రోడ్ల మీదకి రావటం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల టైం వేస్ట్ అవుతుంది, ఫ్యూయల్ వేస్ట్ అవుతుంది, మీ పెట్రోల్, మీ డీజిల్ వేస్ట్ అవుతుంది. సో ఇన్ టైంకి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళలేరు, ఆ ఇన్ టైంకి మీ డ్యూటీకి వెళ్ళలేరు. గుర్తుపెట్టుకోండి, మీ ఆఫీసుల్లో కానీ మీ డ్యూటీస్లో కానీ జస్ట్ స్మాల్ రిక్వెస్ట్, ఈ డ్యూటీ టైమింగ్స్ని మార్చండి, మార్చండి. సో టైమింగ్స్ని మార్చండి అంటే అది మీకున్న అవైలబిలిటీని బట్టి, మీకున్న కంఫర్ట్ని బట్టి డ్యూటీ టైమింగ్స్ని మార్చండి. మారిస్తే కొంతవరకు ఈ ట్రాఫిక్ జామ్ తగ్గుతుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోకుండా ఉండాలంటే, ట్రాఫిక్ జాములో ఉండకుండా నువ్వు ఉండాలంటే, నీ డ్యూటీకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నువ్వు టైంకు, ఏ టైంకి రోజు వెళ్తున్నావో ఆ టైంకు ఒక హాఫ్ అన్ అవర్ ముందే ప్రిపేర్ అయ్యి, రెడీ అయ్యి వెళ్ళిపో. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నువ్వు ముందుగా వెళ్ళు. నువ్వు ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవు, ట్రాఫిక్ జామ్లో ఆగిపోవు. ఇన్ టైంకి నీ ఆఫీస్కి వెళ్ళిపోతావు, ఇన్ టైంకి నీ డ్యూటీకి వెళ్ళిపోతావు, ఇన్ టైంలో నీ బాస్ చేత ఎస్ అని నువ్వు గుడ్ అని అనిపించుకుంటావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇన్ టైంలో వెళ్ళాలంటే, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోకుండా ఉండాలంటే, ట్రాఫిక్ జాములో ఉండకుండా ఉండాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే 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 మీరు స్టార్ట్ అవ్వండి. అప్పుడు మీరు ఎర్లీగా లెగవాల, ఎర్లీగా లెగవాలి. ఎర్లీగా మనం లెగం, 9, 10 అవుతుంది, 8 అవుతుంది, 7 అవుతుంది. గుర్తుపెట్టుకోండి, నువ్వు ముందుగా వెళ్ళాలి. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోకూడదంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ముందుగా రెడీ అయ్యి, ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. ఇన్ టైంలో వెళ్ళిపోతారు. నీ ఫ్యూల్ వేస్ట్ అవ్వదు, నీ మనీ వేస్ట్ అవ్వదు, నీ టైం వేస్ట్ అవ్వదు. ఇన్ టైంలో నువ్వు జాబ్కి వెళ్ళిపోతావు, డ్యూటీకి వెళ్ళిపోతావు, వర్క్కి వెళ్ళిపోతావు. దీన్ని గుర్తించండి, గమనించండి. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవద్దు, మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవద్దు, మీ మనీని వేస్ట్ చేసుకోవద్దు. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవద్దు, మీ ఫ్యూల్ని వేస్ట్ చేసుకోవద్దు. ఇన్ టైంలో వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళండి. ఓకే, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కోవద్దు, నీ టైంని వేస్ట్ చేసుకోవద్దు. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే.